ఛానలుకి స్వాగతం. సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారు 4 గుడ్ న్యూస్లు వింటారు. అలాగే 2 పెద్ద వార్తలు కూడా వింటారు. అలాగే కొన్ని అంశాల్లో ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు సెప్టెంబర్ నెలలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారికి ఎటువంటి గుడ్ న్యూస్లు వినిపించబోతున్నాయి, ఎటువంటి పెద్ద వార్తలు వారు వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక దయాగుణం, దానగుణం, క్షమాగుణం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా చాలా నేర్పరితనాన్ని ప్రదర్శిస్తారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు సెప్టెంబర్ నెలలో చూసినట్లయితే కొన్ని అనుకూల ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యంగా 4 గుడ్ న్యూస్లైతే వీరు వినబోతున్నారు. ముఖ్యంగా విదేశీయానానికి సంబంధించి చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఎదురు చూస్తున్నటువంటి వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే అది ఏ ప్రయత్నమైనా కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం, లేకపోతే పై చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం, వ్యాపార అవకాశాలు, ఈ విధంగా ఎలాగైనా సరే విదేశాలకు వెళ్లాలని, అక్కడ మంచి అవకాశాలు పొందుకోవాలని ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నటువంటి వృషభ రాశి వారు ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇది మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఇక్కడే ఉద్యోగం చేసుకుని స్థిరపడాలనుకుని చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ మీరు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు రాబోతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ వృషభ రాశి వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశం దొరకాలని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఆ అవకాశం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. కళలకు సంబంధించి సాహిత్యం, సినిమా రంగం, టీవీ రంగం, ఇటువంటి రంగాల్లో, మీడియా రంగం, ఈ విధంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించి ఎవరైతే అవకాశం కోసం ఎదురుచూస్తున్నారో వారికి కూడా గొప్ప అవకాశం వారి ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులు వివాహం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు మధ్యవర్తుల ద్వారా వినిపించబోతుంది. ఒక మంచి సంబంధం ఉంది అనే గుడ్ న్యూస్ నైతే వింటారు. ఆ యొక్క సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి 2 పెద్ద వార్తలు కూడా మీరు వినబోతున్నారు. అంటే చాలా కాలంగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో సతమతమవుతూ కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నట్లయితే కనుక మీకు ఒక మోరల్ సపోర్ట్ అనేది లభించబోతుంది. దానికి సంబంధించి ఒక మంచి వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక వ్యక్తి నుండి మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా కుటుంబ సమస్యల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో మీ జీవిత భాగస్వామికి మీపైన ప్రేమ లేదని, బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని మీరు భావిస్తున్నారు. కానీ వారి నుండి ఒక మంచి వార్తనైతే మీరు వింటారు. అంటే తనకు ఈ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలనే ఉద్దేశం లేదని, తిరిగి బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారని మధ్యవర్తుల ద్వారా ఈ యొక్క వార్త మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కొన్ని అంశాల్లో మాత్రం ఈ వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపైన కొన్ని నేరారోపణలు చేయబడే అవకాశాలు ఉన్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే షూరిటీ సంతకాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అయితే వృషభ రాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.